नमस्ते वेलकम टू भावत मीडिया न्यूज़ మేడ్ల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ చెంగిచర్ల మోడర్న్ స్లాటర్ హౌస్ లో గతంలో ఉన్న కాంట్రాక్ట్ ముగిసిందని మీరు పెళ్లిపోవాలని ప్రభుత్వ అధికారులు చెప్పడంతో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మేకల మండిని నమ్ముకుని జీవిస్తున్న రెండు కుటుంబాలు దిక్కుతోచిన స్థితిలో ఉన్నారు చెంగిచర్ల మోడర్న్ స్టర్ హౌస్ వద్ద ఆందోళన స్థానిక నాయకుల కొత్త రవి కౌట్ బింగి జంగయ్య యాదవ్ ఆందోళన చేస్తున్న వారికి మద్దతుగా నిలిచారు వారు మాట్లాడుతూ అన్ని రాష్ట్రాల నుండి దిగుమతి అవుతున్న గొర్రెలు రెండు తెలుగు రాష్ట్రాలకు సరఫరా చేస్తున్నారని గేట్లు బంద్ చేస్తే ఎనిమిది మంది జీవనోపాధి కోల్పోయే పరిస్థితి ఉందని యథావిధిగా కొనసాగించాలని ఆందోళన చేస్తున్నారు లేని పక్షంలో స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తామని వారు తెలిపారు

क्लास <laughs> 보도구. 아, 이게 보도구다. 보 가. 가루, 가이이라던데 아, 난바란비 아, 아, 아 అందరికి నమస్కారం ఈరోజు బోడుపూల్ మున్సిపల్ కార్పొరేషన్ చెన్నికిచెల్ల గ్రామంలో రెండు వేల నాలుగులో మార్టన్ ప్లాట్ హౌస్ అని ఇక్కడ పెట్టి రెండు వేల నాలుగులో ఈ సలీం అనే వ్యక్తి రెండు వేల ఎనిమిదిలో ఆయనకు టెండర్ వస్తే ఇప్పటిదాకా కూడా ఈ చెన్నికిచల్ల గ్రామంలో ఎప్పుడు ఈ కమేలా ఎప్పుడు సరిం లేదు ఎప్పుడు ఇంతవరకు వాళ్ళని ఎప్పుడు నిలలేదు ప్రతి మనిషి దగ్గర ఈ ఇరవై ఇరవై వేల రూపాయలు ప్రతి మూడదారి దగ్గర నలభై నుంచి యాభై మూడదారు ఉన్నారు ఆ మోడదారు దౌర్జన్యంగా దగ్గర డబ్బులు గుంజి ఒక్కొక్కరి దగ్గర ఇరవై రూపాయలు దౌర్జన్యంగా తీసుకొని ఇంతవరకు వాళ్ళకు ఒక లైసెన్ అనేది లేదు ఇంతవరకు వాళ్ళు ఎక్కడ పోతున్నారు ఏం చేస్తారు ఎప్పుడు బంద్ అయితే ఇక్కడ వచ్చి గేట్ బంద్ చేయడం ఏంటి వీళ్ళు ఇంతమంది ఇక్కడికి ఎక్కడికైనా వచ్చి ఏ రాష్ట్రాలకైనా వచ్చి మేకలు వచ్చినాయి ఇంతవరకు ఆ మేకలు ఎక్కడ ఉండాలి వీళ్ళు ఆ గేట్స్ బంద్ చేస్తే ఇప్పటిదాకా కూడా వాళ్ళకి ఏది ఉపాధి ఇంతమంది రెండు వేల నుంచి మూడు వేల మంది ఉపాధి ఉన్నారు వాళ్ళు తలకాయలు కాల్చనించి తలకాయలు కాల్చడానికి ఒక లేడీస్ కూడా వంద మంది లేడీ వంద మంది డైలీ వంద మంది లేడీస్ తలకాయలు కాల్చనీకి ఇవ్వరు వంద మంది ఎక్కువ పోటీ తలకాయగా ఉన్నారు వెయ్యి వెయ్యి నుంచి రెండు వేల నుంచి మూడు వేల మంది దాకా మేకలు అమ్ముతూలు ఉన్నారు ఎక్కడి నుంచో వచ్చారు పాపం వాళ్ళు వాళ్ళకు ఉపాధి ఎప్పుడు ఇలా ఉపాధి లేకుండా వాళ్ళని గేట్లు బంద్ చేసి ఇంత దౌర్జన్యంగా వీళ్ళు ఈ గవర్నమెంట్ కూడా చూసుకోవాలి వీళ్ళు ఎక్కడ పోతారు ఈ మండి ఇన్ని రోజులు నడిచింది ఇప్పుడు ఎందుకు పని చేస్తారు అలా కూడా కంటిన్యూ ఇచ్చుకుంటా మీరు ఎవరికనిచ్చుకోర వాళ్ళ ఎవరు వద్దలేదు వాళ్ళు ఎవరికి అబ్జెక్షన్ లేదు వాళ్ళతో మీరు ఎవరికని ఏమైనా చేసుకొని మీరు ఇంతవరకు ఆ మిషన్లు అన్నారు ఆ మిషన్లు ఎక్కడ పోయినావు అవి ఎక్కడ పోయినావు వీళ్ళని కనీసమైన వాళ్ళకు ఉపాధి ఉండాలి కదా వాళ్ళకు ఉపాధి లేకుండా రెండు వేల నుంచి మూడు వేల మంది ఎక్కడ పోతారు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడ ఊర్లో వచ్చి భూములు అమ్ముకొని వచ్చారు వాళ్ళంతా మోడదాలు పెట్టి అంతా లాస్ అయ్యి ఇప్పుడు వాళ్ళని రోడ్డు మీద తీసుకొస్తే వాళ్ళ దౌర్జన్ ఎంత దౌర్జన్యం మీది ఎట్లా యథావిధిగా వాళ్ళకు ఉపాధి ఎలా ఎలా ఏదో ఎట్లా ఉన్నదో అదే అదే ప్రకారంగా వాళ్ళకు ఉపాధి కల్పించాలి ఎట్లా ఉందో వాళ్ళకి లైసెన్స్ కూడా ఇప్పటి ఇప్పటి ఈ కొత్త కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా మేము వచ్చిన వాళ్ళు కూడా మేము ఇక్కడ గేట్ మా అందరినీ ఉచిత దౌర్జన్యంగా వాళ్ళను వాళ్ళకు గేట్ బంద్ చేయడం కాదు ప్రతి మనిషికి వీళ్ళకు లైసెన్స్ పెట్టి ఇరవై వేలు కాదు ఒక గవర్నమెంట్కి ఇంత ఫిక్స్ చేయాలి గౌర్జన్ నెలకి ఇరవై వేలు వాళ్ళు ఏడికి అందిస్తారు వాళ్ళు మనిషికి మనిషి ఐదు వేలు పదివేలు అంటే వాళ్ళు ఏదన్నా కట్టగలుగుతారు మనిషి ప్రతి మనిషి దగ్గర ఇరవై ఇరవై వేల రూపాయలు తీసుకుంటే ఎంత దౌర్జన్యం అది ప్రతి అది కూడా ఒకటి చాలా గమనించాలి గవర్నమెంట్ వాళ్ళకి ఒక లైసెన్ ఇవ్వాలి ఆ లైసెన్ ఇచ్చి ప్రతి మనిషికి ఉపాధి మంచి మంచిగా చూసుకోవాలి ఒక రోడ్ లేదు ఒక ఏమీ లేదు వాళ్ళకు వాళ్ళకి రోజు వాళ్ళకి జరాలు వచ్చి మొత్తం వాళ్ళు ఎంతో మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు అది గమనించాలి మా లోకల్ మా ఇక్కడ ఉన్న మేడ్చల్ ఎమ్మెల్యే గారు మల్ల మల్లారెడ్డి గారి దృష్టిలో తీసుకెళ్తాము ఇంతకుముందు ఈ ప్రాబ్లం అయితే ఆయన కూడా ఆయన కూడా ఈ దృష్టిలో ఉంది ఆయన దృష్టిలో కూడా తీసుకుపోయి ఇది మాట్లాడ మాట్లాడుతాం ఇప్పుడు దౌర్జన్యంగా ఎవరు గేట్ బంద్ చేసినా మేము ముందుకు వచ్చి ధర్నా చేసినా వీళ్ళని మేము మేము కాపాడుకుంటాం బోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్ లో ఉన్న చెంగిచెల్ల మేకల మండలిలోనే ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ మండి ఏర్పడడం జరిగింది ఇరవై ఒక్క సంవత్సరం దాకా సలీం వ్యక్తి ద్వారంలో కాంట్రాక్టర్ బేస్లో నడవడం జరిగింది గత టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు టీడీపీ గవర్నమెంట్లో టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు మరి టిఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఉండి సలీం అన్నది ఇరవై ఒక్క సంవత్సరాల దాకా మరి ఈ మండే లావాదేవాలను నడపడం జరిగింది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మరి టెండర్లు ఆయన క్లోజ్ చేయడం జరిగింది ఇప్పుడు సలీం అన్నది మరి మండల మిషన్లు కానీ ఆయనకు ఉన్న సమానం లేదు ఆయనని కాల్ చేయమని ఆయనకు గవర్నమెంట్ ద్వారా అప్పీల్ పోయిందట మరి అది మా దృష్టికి ఈరోజు ఇక్కడ మండిలా నివసిస్తున్న ఇక్కడ గొర్రెలు మేకలని మోండదారులు ఒక మూడు వేల కుటుంబాలు మాకు ఈరోజు వినపించడం జరిగింది దీనికి మేము తెలుసుకొని ఈరోజు మన మేడ్చల్ ఇన్ఛార్జి ఉజ్రేష్ యాదవ్ గారి దగ్గరికి మేము ఈరోజు ఒక వినత పత్రం వేయడం జరిగింది ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ బడుగు బలహీన వర్గాల డొక్కార్తనే డొక్కాడని ప్రజలు ఒక మూడు వేల కుటుంబాలు ఉన్నారు ఈ కుటుంబాలు నిత్యము గుర్రని మేకలని వ్యాపారాలు చేసుకుంటా పెద్ద పెద్ద మొండదారులు ఉన్నారు చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు మరి రాష్ట్రాల నుంచి ఇక్కడ దిగుమతి అవుతున్నాయి మరి వాళ్ళని ఈరోజు ఉఠా ఉంటున్నా మరి గవర్నమెంటు ఆధీనాలకు తీసుకొని మరి మేము గేట్లకు తాళాలు వేస్తాము మరి మీరు తాళాలు వేసినట్టయితే ఇంటి కుటుంబాలన్నీ రోడ్డు మీద పడతాయి దీనికి గవర్నమెంట్కు మేము ఒకటే విధంగా ఏం చెప్తున్నామంటే మరి ముప్పై సంవత్సరాలుగా ఈ పేద ప్రజలు ఇక్కడ చెంగిచెల గ్రామంలో నివసిస్తున్నారు మరి ఇప్పుడు రెండు రాష్ట్రాలకు కూడా ఇక్కడ మటన్ కానీ కానీ దిగుమతి చేస్తున్నారు మరి ఇది కోలిపోతే మరి ఇబ్బందులు పడుతున్నారు ఉద్దేశంతో వాళ్ళు ప్రజలందరూ బిక్కుబెత్తిన జీవనం సాగిస్తున్నారు మరి దీన్ని శ్రద్ధ తీసుకొని ఇక్కడ ఇన్ఛార్జీ అయిన మినిస్టర్ గారు మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మరి ఈ మండి ప్రత్యేకంగా మీకు తెలుసు గత ఐదు సంవత్సరాలు మీరు కూడా ఈ మేడ్చల్ మన మలకజిరి కాన్సరెన్స్లో ఎంపీగా కూడా మీరు చేశారు మరి దానికి